మన ఆత్మకూరు నియోజకవర్గ telugudesamparty అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. చాలా అనుభవం ఉన్న వ్యక్తి. మన ఆత్మకూరు నియోజకవర్గాల్లో ప్రతి గ్రామ గ్రామాన ఏది అవసరమో, ఏ కార్యక్రమాలు గతంలో మిగిలి ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఆయనకు అన్ని గ్రామాల్లో ఏమి మిగిలిపోయిన కార్యక్రమాలు చేపట్టాలనే విషయం క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి. అందువల్ల అనుభవం ఉండే వ్యక్తి ఆయన. మనకు telugudesamparty జాతీయ స్థాయి అధ్యక్షుడు chandrababunaidu గారు ఆయనైతే ఈ నియోజకవర్గంలో విజయావకాశాలు తప్పకుండా ఉంటాయని ఆయన్ని మన అభ్యర్థిగా, telugudesamparty అభ్యర్థిగా నిలబెట్టు శాసనసభకు నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన రాజకీయాల్లోకి రాకముందే ప్రతి గ్రామ గ్రామాన అన్ని నెల్లూరు జిల్లాలో అనేక మండలాల్లోనూ అనేక నియోజకవర్గాల్లో ఆయన వాటర్ ప్లాంట్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి మంచి శుద్ధమైన తాగునీరు అందించే కార్యక్రమం ఆయన చేపట్టిన వ్యక్తి ఆధార్ వేమిరెడ్డి సారీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
అదేవిధంగా ఆయన అనేక దైవ కార్యక్రమాలు కూడా సేవాభావంతో అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా, అదేవిధంగా ఈ ఆయన గతంలో రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ప్రతి సంవత్సరము ప్రభుత్వం ద్వారా ఐదు కోట్ల నిధులు ఇస్తారు. మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని కూడా మన మర్రిపాడు మండలంలో మీటింగ్లో కూడా చెప్పారు, ఈ నియోజకవర్గాన్ని కూడా ఎక్కువ నిధులు నేను కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినానని వారు చెప్పడం జరిగింది. ఆయన సొంత నిధులు, వీటికి తోడుగా ఆయన సొంత నిధులు కూడా చాలా ఖర్చు పెట్టి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరు పోయినా సహాయం చేసే వ్యక్తి, దాతృత్వం ఉండే వ్యక్తి, అటువంటి వ్యక్తి ఎంపీగా మన chandrababunaidu గారు chandrababunaidu గారు మరి ఆయన్ని నిలబెట్టారంటే నేనైతే చాలా సంతోషపడ్డాను. గతంలోనే ఆయన వస్తారనేది ఉండింది. నేను కూడా VPR వాళ్ళ కళ్యాణ మండపం పోయినప్పుడు సార్ మీరు వస్తే బాగుంటుంది అన్నారు, పోతున్నాను అన్నాడు. ఏమో దురదృష్టం ఆ రోజు రాలేకపోయారు. మరి ఈరోజు chandrababunaidu గారు ఆయన్ని సెలెక్ట్ చేశారు. ఆయన సెలెక్ట్ చేస్తానే తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారని ప్రతి ఒక్కరి నోట ప్రజల్లో ఒక ఉప్పెనలాగా ఊపు వచ్చింది. అన్ని నియోజకవర్గాలు మంచి వ్యక్తులు ఇద్దరు కూడా మన ముందు ఉన్నారు. నేను మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, మీ అందరూ ఈరోజు చేజర్ల మండలంలో మా తమ్ముళ్ళు కానీ మాకు మొదటి నుంచి కూడా రాజకీయాల్లో సహకారం అందిస్తూ ఉండే వాళ్ళందరూ కూడా కొంతమంది ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక కొంతమంది అభిమానం లేకపోయినా ఆ పార్టీలోకి వెళ్ళారు. ఈ ఐదు సంవత్సరాలు వెళ్ళినా కూడా ఒక్క పని కూడా వాళ్ళకు తిప్పింది తప్ప ఒక్క పని కూడా చేసిన పరిస్థితి లేదు. వాళ్ళు కూడా తెలుసుకున్నారు. మళ్ళీ నేను కూడా వాళ్ళందరికీ మనమందరం ఐక్యంగా ఉన్నాం. ఎంతో ఎంతో కాలం నుంచి మాకు మీరందరూ కూడా మా విజయాన్ని సహకరించారు. మళ్ళీ ఇప్పుడు కూడా మా మా ఇంటి అభిమానంగా ఉన్నారు. తప్పకుండా ఇద్దరిని ఎంపీ గారిని మన రామనాయుడు గారిని గెలిపించుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తాం. మన మంచి అభివృద్ధి జరుగుతుంది. chandrababunaidu ముఖ్యమంత్రి కావాలి. ఈ jaganmohanreddy ఈ రాక్షస పరిపాలన అనేక ఇబ్బందులు, అనేక వ్యవస్థలన్నీ, రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా ధ్వంసం చేశారు. అందరినీ ఇబ్బంది పెడతారు పెట్టారు. కక్ష సాధింపు కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కూడా వాళ్ళిద్దరికి వేయాలని అభిమానం ఉండినా కానీ బయటపడలేకున్నారు. ఏమి చేస్తాడని అంత భయం ఉంది. భయోత్పాదాన్ని ఇప్పుడు కూడా చాలా మంది వేయడం. నిజం చెప్పాలి, నాకు తెలుసు ప్రజల్లో నూటికి ఎనభై మంది వేసేదానికి సిద్ధంగా ఉన్నా పైకి ఏమో కనపడుతుంది, పైకి అయితే నిజంగా లేదు. వాళ్ళ మనసులో వేయాలని ఉంది. తప్పకుండా ఇద్దరు గెలుస్తారు. మనందరూ గెలుస్తారంటే ఊరికినే కాదు. ఈరోజు చేజర్ల మండలంలో నిన్న రాత్రి నుంచి ఆడ కూర్చొని ఉన్నారు. మాలకొండారెడ్డి గెస్ట్ హౌస్ ఒక ఇల్లు కడితే బోడిపాడులో ఆడ కూర్చొని అందరూ కూడా పెంచుకోవడం. మా ఓబుడాపల్లి వెంకటేశ్వర గారు మా మాజీ సర్పంచ్ ఉన్నారు. నిన్న పోయి గంగాధర్ రెడ్డి గారు పోయి ఆయన ఒత్తిడి చేసి ఆయన తీసుకుపోయారు. అనేక మందిని తీసుకురావడం, ఒత్తిడి చేయటము. ఆడేందో దోచి పెడతారని అనుకుంటున్నారు కానీ ఆడేమి దోచి పెట్టింది లేదు. అయ్యా మీకు ఎంత ఉండేది నాకు తెలుసు, మీ ఎన్ని పనులు చేశాను అది ఇది చెప్పి మీకు అంత ఇవ్వాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నట్టుగా మా దృష్టిలో. కానీ ఉత్తమ మాటలు వాళ్ళ తండ్రి గారు చెప్పారు, అయ్యా కోటి, రెండు కోట్లు, వంద వంద కోట్లు ఊరికి లాటరీ వేస్తున్నాం మనం. లాటరీలో వంద కోట్లు, రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు. మరి ఇప్పుడు అందరూ పోతే మీకు అంత ఇయ్యలేమయ్యా, మీరు ఇచ్చే అంత ఇవ్వాల్సిన వ్యక్తులు కాదని మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా వాళ్ళు కోట్లు కోట్లు, వందల కోట్లు, రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయా ఆలోచించమని సవినయంగా మనం చేస్తాం. అభివృద్ధి చేసే వ్యక్తుల్ని మనం తప్పకుండా గెలిపించాలి. మంచి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రామనాయుడు గారు, వాళ్ళకు ఒక చరిత్ర కూడా ఉంది. సేవాభావం ఉండే వ్యక్తి మనకు ఎంపీగా వచ్చారు. మన అదృష్టంగా భావిస్తున్నాము. మేమైతే మేము ఎక్కడ డబ్బులు ఆశించే వాళ్ళం కాదు. అందరికీ తెలుసు. గొల్లేని కృష్ణ గారు ఉన్నారు, గిరి గారు ఉన్నారు, అడగండి. ఒక్క రూపాయి నా కారు, నా ఆయిల్, నేను ఇంకా కూడా అక్కడ ఇక్కడ దేవాలయాలకు, కదిన వాళ్ళు, పేద వర్గాలకు పోయినప్పుడు నా డబ్బులు ఖర్చు. ఈ రోజు కూడా ఒక్క రూపాయి కాదు. నిన్న గిరి గారు చెప్తున్నాడు, మరి వాళ్ళు కూడా మా మామ కూడా ఇప్పుడు కూడా చెప్తుంటాడు. ఇప్పుడు కూడా అంతే, రామనాయుడు గారి దగ్గర కానీ ఎవరు కూడా మేము ఎవరు ఇస్తామన్నా మాకు అవసరం లేదు. మాకేదో భగవంతుడు ఇచ్చింది చాలు. మనం డబ్బులు ఒక వ్యక్తి గారు తీసుకుంటే వాళ్ళ దగ్గర మన ప్రజాప్రతినిధులుగా గెలిపించుకున్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే మనకేమి గౌరవం ఉంటుంది? మనకి ఏ విధంగా గౌరవం ఉంటుంది? డబ్బులతో వీళ్ళేంద్ర డబ్బులు దాచిపెట్టి వచ్చినారు, మన ముందు అడగకపోయినా అంతేనా కాదా ఆలోచించు. సమయంగా మేమేం అనుకో, మనం కష్టపడి ఈ రాక్షస ప్రభుత్వాన్ని విముక్తి చేసి మనం తెలుగుదేశం ప్రభుత్వం మనం ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, మనం ఉండే రామనాయుడు గారు మన ఎమ్మెల్యే, పెద్దలు సేవాభావం ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఉండాలని వివాద రహితులుగా పేరొందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకిద్దరు కూడా మంచి వ్యక్తుల్ని మనకు చంద్రబాబు నాయుడు గారు మనకు అభ్యర్థులుగా నిలిపారు. మీ అందరూ కూడా మా మీద, వాళ్ళ మీద గౌరవం, తెలుగుదేశం పార్టీ మీద గౌరవం, మా మీద గౌరవంతో కూడా మేమందరూ ఉన్నాం. నేనున్నాను, కృష్ణయ్య గారు ఉన్నారు, ఇంకా ఇంకా కన్నబాబు గారు ఉన్నారు, అందరూ ఉన్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా కృష్ణయ్య గారు ఒకవేళ ఆయనకు వ్యాపారం ఉంది, గిరిగారిని ఆయనకు అనుభవం ఉంది, అందరూ పరిచయం ఉంది. గిరిగారు హాస్పిటల్ ద్వారాను గతంలో వాళ్ళ మామగారికి అంతా కూడా తిరగడంలో కానీ ఆయనకు కూడా అనుభవం. మీ అందరినీ నేను కోరేది ఏంటంటే ఊరికినే కాకుండా నాకు మన లోపం ఎక్కడ ఉందంటే గ్రామాల్లో సిక్స్ గ్యారెంటీలు ఇచ్చారు. అవన్నీ కూడా మన వ్యక్తులు తయారై టీములుగా తయారై ప్రతిరోజు ఈ రోజు పోతాం ఒక ఒక ఇంటికి, అందరు ఉండరు, పనులకో వాటికో వెళ్తారు. ఆ రోజు ఒకరు ఉంటే ఉంటారు, లేకుంటే గడి పెట్టేసి పనులు పోతారు. తెల్లవారి పోవాలి. ఆ రోజు వాళ్ళు పనికి పోయి ఉన్నారు, ఉదయాన్నే వెళ్ళాలి, లేకుంటే చీకటి పడితే ఉంటారని మనం తెలుసుకొని అప్పుడు పోయి ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీలో సిక్స్ గ్యారెంటీ వల్ల మనకు ప్రజలకి ఎంత మహిళలు కానీ, చదువుకునే విద్యార్థులు కానీ, లేకపోతే మహిళలు తల్లులు కానీ, రైతులు కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ఆరు గ్యారెంటీల్లో ఒక్కొక్కరికి ఎంతో మనకు మన ఆర్థిక సౌలభ్యం చేకూరే విధంగా ఆయన కార్యక్రమాలు వస్తున్నాయి. మీరందరూ కూడా నేను గమనీయంగా మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. మీరందరూ కూడా బయట ఉండే వ్యక్తులు కానీ లోపల ఉండే వ్యక్తులు కానీ మీరందరూ కూడా ప్రచారం చేయాలి. ఊరికినే రామనాయుడు గారు మనం గెలుస్తారు అనుకుంటే కాదు, మనం ఇప్పటి నుంచి కూడా మీరు కష్టపడాలి. ఎంపీ గారికి ఓటేయాలి, రామనాయుడు గారికి ఓటేయాలి. మనం ఊరికినే మా మామూలుగా చెప్పుకోవటం కాదు, మనం కష్టే పని. కష్టం చేస్తే మనం రైతులు ఇంట్లో మనం నాటినప్పటి నుంచి నారు పోసేటప్పుడు దుక్కు దున్నే కాడి నుంచి మనం అన్ని దానికి చర్యలు తీసుకుంటేనే, మందులు కొట్టాలి, ఏ టైంలో కొట్టాలి, ఎరువులు వేయాలి, అన్ని చేస్తేనే మనకు పంట అనుకున్నట్టుగా పడుతుంది. అదేవిధంగా ఊరికినే ఎక్కడో మన వాళ్ళు గెలిచిపోతారులే అట్టుకుంటే కాదు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మనం గెలి మనం పోటీ చేసినట్టుగా మీరందరూ కూడా కష్టపడి అందరినీ గెలిపించుకోవాలని మీరందరూ కూడా మా పిలుపు మేరకు అందరూ వచ్చిన దానికి మీ అందరూ కూడా చేతులు ఎత్తి నమస్కారాలు ఇస్తూ ప్రతి ఒక్క వచ్చిన నాయకులు, కార్యకర్తలు, సోదరుమణులు, సోదరులు, యువకులందరూ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లక్ష్మణ్కి, రామనారాయణకి, గిరినాయుడికి, మన సిద్ధన్నకి, రమేష్ అన్నకి, మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు ఇంతమంది పార్టీలో చేరుతున్నారంటే చాలా సంతోషం. అందులో అన్న తమ్ముళ్ళు మొత్తం అందరూ కూడా పార్టీకి వస్తున్నారు. ఇది ఆత్మకూరుకే ఒక బలం. అన్న వచ్చిన రోజు నుంచి ఏ రోజు చేజర్లకి నేను వచ్చాను అన్నతోటే, ఇన్ఫాక్ట్ నేనే తీసుకొని వచ్చాను ఆ రోజు. కానీ నాకు వేరే ప్రోగ్రాంతో నేను ఉండలేక రావాల్సి వచ్చింది, వేరే ప్రోగ్రాం ఉండి. ఆ రోజు నుంచే చూస్తుండా ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. ముందు ఆత్మకూరుకి మన మేకపాటి ఫ్యామిలీకి మన ఇల్లు మన కథ ఏదో చెప్పుకుంటూ మనకి ముప్పై వేలు వస్తుంది, యాభై వేలు వస్తుంది, ముప్పై వేలు వస్తుంది, ఈ కథలు చెప్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఇంట్లో వాళ్ళకి నిద్ర పట్టడం లేదా. ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడే పోయాం, ఎక్కడ ఉన్నాం ఇప్పుడు, ఏంది ఇది, ఎందుకు ఇట్ అయింది మనకి? పోయే వాళ్ళు ఒకటేసారి పోకుండా ఏంది ఇది, రోజు ఒకరు పోతున్నారు, రెండు పోతున్నారు, మూడు పోతున్నారు, పోయేది ఏదో ఒకటేసారి వెళ్ళిపోతే అందరూ, ఇది నేను చెప్పేది అక్కడి నుంచి వచ్చిన వార్తే, ఒకటేసారి వెళ్ళిపోతే మనం ఎక్కడున్నాం, మనం ఎక్కడి నుంచి మనం మొదలు పెట్టాలి ఇప్పుడు అనేది వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ ప్లానింగ్ కన్నా పనికొచ్చేది. ఈరోజు వాళ్ళకి అర్థం కావటంలే. రాత్రి ఒకరు లేచిపోతున్నారంట, పొద్దున్న లేచేలేక ఇంకోరు, మూడు రోజులు ముగ్గురు. ఇది ఏంది పనిష్మెంట్ మనకి, ఈ టెన్షన్ ఏంది, రేపు ఎవరు పోతారా, నిద్ర పట్టడం లేదు. నేను చెప్పే మాట నిజం, ఏదో మీకు తమాషగా చెప్పే మాట కాదు, ఇది అక్కడి నుంచి వచ్చిన మాటే. సో మనం ఈరోజు ఆత్మకూరులో ఏ పరిస్థితికి వచ్చామో మీ అందరూ కూడా ఇంటారు ముందుకి. మీ అందరు ఈరోజు కలవడం, ఈరోజు పార్టీలో చేరడం వల్ల ఈరోజు ఇంకా వాళ్ళ పరిస్థితులు చాలా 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 ఇబ్బందికరమైన పరిస్థితికి వస్తున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఇటువంటి పరిస్థితి వస్తుందని కూడా ఊహించుకోలేదు. వాళ్ళు ఉదయగిరి మంది ఇబ్బంది పడతామని అనుకున్నారు. ఈరోజు ఆత్మకూరు కూడా అదే పరిస్థితికి వచ్చింది.
సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ కూడా వీకర్ సెక్షన్స్ లో, ఇప్పుడు గిరి చెప్పినట్టు వీకర్ సెక్షన్స్ లో మన పరిస్థితి కరెక్ట్ చేసుకోవాలి. అది మనం కష్టపడితే గాని వాళ్ళని మార్చాలా, మనం కష్టపడాలా. అది కూడా మన ఓట్ బ్యాంకే. మనకి ఇప్పుడు నేను కోవూరులో చూస్తున్నాం, వీకర్ సెక్షన్స్ మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి తిరగమంటున్నాం. తేడా చాలా వస్తుంది, మార్పులు కనపడుతున్నాయి. వాళ్ళు కూడా దానికి కన్విన్స్ అవుతున్నారు. అరే వీళ్ళు చెప్పేది కరెక్టే కదా, మనకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, మనకి ఒకటో తేదీ ఇంటికి వస్తుంది, ఆ సమస్యలు ఏం లేవు అనేది కొంచెం ఓపికగా కానీ చెప్తే ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు. ఆ వీకర్ సెక్షన్స్ కూడా మన ఓటు బ్యాంకే, అది ఎక్కడికి పోదు. ఓన్లీ థింగ్ మీరందరూ కూడా కష్టపడి కొంచెం ఈ ఇరవై ఐదు రోజులు అందరం కష్టపడాలి. ఇది ఊరికనే వచ్చేది కాదు. లక్ష్మణ్ ఈరోజు రావడం మంచిదైంది ఆత్మకూరుకే. మాకు ఈరోజు ఆత్మకూరులో గెలుపు అనేది అన్న రావడం గెలుపు కూడా కనపడుతుంది అది. సో మీ అందరికి కూడా నేను కోరుకునేది ఒకటే. ఇప్పుడే రమేష్ అన్న ఒకటి అన్నాడు, మేము వీడికి రావాల్సి వచ్చింది కానీ ఇది మంచి, మీకు మంచి అయిందండి, రావాల్సి వచ్చిందని మీరు వాడారు కానీ ఇది మంచి అయింది మీకు. భగవంతుడు నన్ను కూడా అట్టే, నేను అక్కడ ఉన్నోడ్నే, నాకు ఎంతెట్ట పెట్టాడు, నీకు ఇది కాదు ఇది అని. అందుకని మనందరికీ మంచి ఈరోజు ఇదంతా మంచే, మంచికే ఇది. రాబోయేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, దాంట్లో మీకు డౌటే పర్లేదు. అతన్ని మనం కుర్చీలో కూర్చోబెట్టబోతున్నాం ముఖ్యమంత్రిగా. సో మనకి కూడా అందులో మీకు రామనారాయణ ఉండడం ఆత్మకూరికి అదృష్టం. ఎందుకంటే అనుభవం ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు, ఎంత అనుభవం ఉంది అది నేను చెప్పాల్సిన అవసరం లే, మీ అందరికీ తెలుసు. మేబీ నాకంటే కూడా బాగా తెలిసి ఉండొచ్చు ఎంత చేసి ఉంటాడో ఆత్మకూరుకి. సో అదే ఒక అదృష్టం అటువంటి వ్యక్తి మనకి ఆత్మకూరు రావడం కూడా. అట్నే అన్నని రామనారాయణని మీరందరూ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా, అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ చాలా సంతోషం ఇంతమంది ఈరోజు ఈ చేరికలు లక్ష్మణ్ ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం కూడా చాలా గొప్ప విషయం. అందరికి కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కష్టపడండి.
ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి సోదరులు ప్రభాకర్ రెడ్డి గారు, గిరినాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా telugudesamparty కార్య పార్టీలో చేరే కార్యక్రమంలో లక్ష్మీనాయుడు గారు ఏర్పాటు చేసిన ఈ సభకి, ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన అనేక ప్రాంతాల పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు, అలాగే పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి సిద్ధయ్య నాయుడు గారికి, రమేష్ నాయుడు గారికి, ఇతర ఇక వారితో పాటు అనేక మంది ఉన్నారు. వారందరికీ కూడా మేము ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఒక విషయం మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్కువ రేపు ఎన్నికల ప్రచారంలో ఎలాగూ జరుగుతుంది. నేను గిరినాయుడు చెప్పిన దానికి కానీ, ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన దానికి కానీ ఒక రెండు మాటలు యాడ్ చేస్తాను. ఇవాళ మనం రైతులుగా ఉన్న వాళ్ళము, లేకుంటే మనకి కష్టాలు నష్టాలు తెలిసిన వాళ్ళం, ఇవాళ లేదా రాజకీయ పరిచయాలు ఉన్న వాళ్ళం, పరిచయాలతో పాటు సన్నిహిత సంబంధాలు ఉన్న వాళ్ళం మార్పు చేసుకుంటున్నాం. కానీ మన గ్రామాల్లో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, మైనారిటీల యొక్క పరిస్థితి, వాళ్ళేమి అమాయకంగా లేరు. ఇవాళ వాళ్ళు చాలా అన్ని విషయాలు నేర్చుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ ఎక్కడెక్కడో పోయి ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద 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 పదవుల్లో ఉన్నారు, విదేశాలకు పోయి ఉన్నారు. ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకుని వాళ్ళు తల్లిదండ్రులకు చెప్తున్నారు ఫోన్లు చేసి. అయితే ఈ సందర్భంలో నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఐదు సంవత్సరాల కాలం నాకు ఒక అవకాశం ఏంటని అధికారంలోకి వచ్చిన jaganmohanreddy ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీ సప్లాన్ అనేది ఉండింది ఈ రాష్ట్రంలో. అది మొట్టమొదటి చట్టం చేసింది ఈ రాష్ట్రంలో. ఇప్పుడు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దాన్ని శుభ్రంగా ఆ చట్టాన్ని చట్టంగా తయారు చేసింది నేను. నాకు అనేక మంది చీఫ్ సెక్రటరీలు, అనేక మంది రిటైర్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీలు సహకరించి చట్టం ఎలా ఉంటే మీ ఆలోచన నిజంగా ఆ పేద దళిత వర్గాలకు న్యాయం చేయడానికి ఉపయోగపడుతుంది, కాబట్టి చట్టం ఎలా ఉండాలని చెప్పి నా చేత తయారు చేయించి రాయించి ఆ చట్టాన్ని ప్రవేశపెట్టి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి ఆమోదం కూడా పొందిన చట్టం ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం అని.
ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ఏముందయ్యా దాంట్లో, అవసరమైన వాళ్ళకి డబ్బులు ఇవ్వడమే కదా అని అనుకోవద్దు. అట్లా కాదు. రాష్ట్రంలో ఎంత పద్దు అయితే ఉందో, ఎంత మొత్తం అయితే మనం ఖర్చు పెట్టాలనో మన ఆదాయం ఒక లక్ష కోట్లు ఉందనుకుందాం. ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదిక మీద దళితులు ఇరవై రెండు పర్సెంట్ ఉంటే ఆ పద్దులోంచి ఇరవై రెండు పర్సెంట్ డబ్బు తీసి పక్కన పెట్టాలి. గిరిజనులు ఆరు పర్సెంట్ నుంచి ఎనిమిది పర్సెంట్ దాకా ఉంటే ఈ పద్దులో ఆ ఆరు పర్సెంట్ నుంచి ఎనిమిది పర్సెంట్ దాకా ఆ డబ్బు కూడా తీసి పక్కన పెట్టాలి. ఇది ఎస్సీ ఎస్టీ సప్లాన్ అంటే. ఆ డబ్బు వాళ్ళకి ఖర్చు పెడతాం సంవత్సరం కాలం. మనకేమో దీన్ని మార్చి అయ్యేటప్పటికి ఇదంతా రద్దు అయిపోయి మళ్ళీ కొత్త సంవత్సరానికి పోతా ఉంటాం. కానీ ఎస్సీ ఎస్సీ ఎస్టీ సప్లాన్లో అది చెల్లదు. నీకు ఒక వెయ్యి కోట్లు ఎస్సీలకి, ఆరు వందల కోట్లు ఎస్టీలకి పెట్టామనుకోండి, ఈ వెయ్యి కోట్లలో ఎనిమిది వందల కోట్లే ఖర్చు పెట్టి రెండు వందల కోట్లు మిగిలిపోతే అది రద్దు అయిపోద్ది. వచ్చే సంవత్సరం ఖాతాలోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ కావాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం వెయ్యి కోట్లు, ఈ రెండు వందల కోట్లు పన్నెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళకే ఖర్చు పెట్టాలి. అంత పకడ్బందీ చట్టాన్ని తీసుకొచ్చి మేము పెడితే ఈ ప్రబుద్ధుడు వచ్చి దాన్ని పూర్తిగా సర్వనాశనం చేశాడు. S C S T sub plan S C S T sub plan నాశనం అయిందంటే దళిత కుటుంబాల్ని నాశనం చేసినట్టే, గిరిజన కుటుంబాల్ని నాశనం చేసినట్టే ఈ jaganmohanreddy. కాబట్టి ఆ ఆ వ్యక్తుల దగ్గరికి, ఆ ప్రాంతాలకు వెళ్ళి, ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది చెప్పాలి ముఖ్యంగా. వాళ్ళ బిడ్డలకి తెలుసు, చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. అంతేకాకుండా chandrababunaidu హయాంలో కానీ, గతంలో మేమున్నప్పుడు కానీ ఇరవై ఏడు పథకాలు దళిత కుటుంబాలకి ఇరవై ఏడు పథకాలు పెట్టడం జరిగింది. దానికి నిధులంటే ఈ సప్లై నుంచి ఇచ్చే నిధులు. ఈ ఇరవై ఏడు పథకాల్ని chandrababunaidu మొత్తానికి మొత్తం రద్దు చేశాడు. మొత్తానికి మొత్తం రద్దు చేసేసాడు. ఆఖరికి ఎంత దారుణమైన పరిస్థితి అంటే, దళిత కుటుంబాల్లో ఒక బిడ్డ చదువుకొని నేను విదేశాలకు పోవాలి చదువుకోవడానికి, నాకు ఆర్థిక స్తోమత లేదు, మీరు నాకు సహాయం చేయండి అని ప్రభుత్వం దగ్గరికి పోతే ప్రభుత్వం అతని యూనివర్సిటీ ఏదో కనుక్కొని దానికి అయ్యే ఖర్చులు, రాను పాను ఛార్జీలు, అక్కడ ఉండడానికి అవసరమైన స్టైఫండ్ అంతా కూడా ప్రభుత్వమే ఇచ్చి ఆ దళిత బిడ్డను చదివించే అవకాశం గతంలో ఉండే. ఆ విదేశీ విద్యను కూడా తీసేశాడు ఆయన. అంటే దళితులు చదవకూడదు, ఉన్నత చదువుల్లో వాళ్ళు పెరగకూడదు, ఎందుకంటే పెరిగితే మనం ఇంటర్మీడియట్ కూడా చదవాలి.
మన కర్మ ఏంటంటే, మా జగన్మోహన్ రెడ్డి ఇంటర్మీడియట్ కూడా చదువుకోవాలా, మీరేమన్నా ఆయన అంతా ఆయన హంగు ఆర్భాటం, ఆయన డబ్బు దర్పం చూసి ఈడేమైనా కొండ మీద దిగి వచ్చాడేమో ప్రొఫెసర్ గిఫెసర్ అనుకునేరు. అదేం లేదు తండ్రి, ఆయన చదివింది ఇంటర్మీడియట్ కూడా కాదు. ఆ ఇంటర్మీడియట్ కూడా ఫెయిల్ అయితే ఏడు ఫెయిల్ అయ్యాడని లండన్కి పంపించాడు వాళ్ళ నాయన. లండన్కి పంపిస్తే తిరుగుట వాళ్ళ ఇంటికి పంపించారు ఆయన, ఏడు అసలు సరిపడా ఈడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి ఆయన. ఆమె అటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి ఒక గిరిజన బిడ్డ, ఒక దళిత బిడ్డ విదేశాల్లో చదువుకుంటే ఓర్చుకుంటాడా చెప్పండి? ఓర్చుకోలేదు. నాకు రాని చదువు వాళ్ళకి వస్తుంది అని చెప్పి ఒక ఈర్ష్య, అసూయ ఇవన్నీ పెట్టి కలగలిపి ఒక రూపం తయారు చేస్తే ఆ రూపమే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇది పరిస్థితి. దళితుల కాలనీలకు వెళ్ళినప్పుడు మనం చెప్పగలిగితే, ఇది వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే వాళ్ళ జీవితంలో ఇతని పేరు కూడా తెలవదు. కాబట్టి ఆలోచించండి అని చెప్పి మన వాళ్ళు, మన నాయకులకి, మన కార్యకర్తలకి అందరికి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం ఖాయం. తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేది నిర్ణయం అయిపోయింది. ఇవాళ మనమేం ఆలోచించుకోవల్ల, లెక్క వేసుకోవల్ల. శ్రీకాకుళంలో మొదలు పెడితే గుంటూరుకి పై ప్రాంతానికే ప్రభుత్వానికి సరిపడేటువంటి స్ట్రెంగ్త్ వచ్చేసింది. నూట ఇరవై చిల్లర నూట ముప్పై సీట్లు ఆడికి తయారైపోయాయి. ఇంకొక ఇరవై ఐదు ముప్పై సీట్లు మన ఈ ప్రాంతంలో వస్తాయి. మొత్తం మీద నూట అరవై ఐదు సీట్లతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాబోతున్నాడు. అంత ధైర్యంగా మనం చెప్పాలి, మనకు ధైర్యం ఉంది. మన నాయకుల యొక్క పరిస్థితి, పార్టీ నాయకత్వం తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, దళితులకి గతంలో పెట్టిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని తిరిగి మళ్ళీ నేను తీసుకొస్తాను నా ప్రభుత్వంలో, ఆ దళిత బిడ్డలకి, గిరిజన బిడ్డలకి వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక telugudesamparty అంటేనే ఎన్టీ రామారావు పార్టీ పెట్టేటప్పుడే ఈ పార్టీ ఎందుకు పెడుతున్నావయ్యా అని అంటే ఆయన చెప్పింది, ఈ రాష్ట్రంలో దగా పడ్డ నా బీసీ సోదరుల కోసం, బీసీ కుటుంబాల యొక్క బాగు కోసం నేను పెడుతున్నాను ఆనాడే చెప్పాడు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై రెండులో చెప్పాడు ఆ పెద్ద మనిషి. ఇవాళ ఆయన లేకపోవచ్చు, చెప్పిన మాట ఎక్కడికి పోదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఫాలో అయ్యారు. బీసీల యొక్క ప్రాధాన్యత కోసం ఆయన హయాంలో అనేక పథకాలు తెచ్చాడు. ఇవాళ చెప్తున్నాడు ఆయన, ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏ విధంగా అయితే ఉందో ఈ రాష్ట్రంలో బీసీలకు ఒక ప్రత్యేక చట్టాన్ని తెచ్చి ఆ చట్టం ద్వారా బీసీలకు రక్షణ కల్పించి బీసీ కుటుంబాల యొక్క ఆర్థిక స్తోమత పెరగడానికి నిధులు కేటాయిస్తానని చెప్పడం జరిగింది. ఇది బీసీల పట్ల, దళితుల పట్ల, గిరిజనుల పట్ల chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత అని మీకు తెలియజేస్తాను. కాబట్టి మన కళ్ళ ముందు ఎన్నో అన్యాయాలు జరిగాయి. నోరు తెరిచి అడిగిన డాక్టర్లను చంపేశారు. తాను చేసేటువంటి తప్పుడు పని తెలిసిపోయిందని డ్రైవర్లను చంపేశారు. ఇంకా రేపులు చేసి చంపేసినటువంటి ఆడబిడ్డలు ఎవరి మీద ఒక్క కేసు కూడా లేదు. నా మీద మాత్రం కేసు ఉంది. నేను ఎవరిని నోరెత్తి అసలు పళ్ళెత్తి మాట అనను. ఎంత కోపం వచ్చినా కొద్దిగా విసుక్కొని నాలో నేను లేచిపోతానే తప్ప తిట్టను నేను. అది నా మీద కూడా కేసు పెట్టాడు. ఏం కేసురా నాయన అని విచారిస్తే ఇంకెన్ని ఉన్నాయనుకున్నా. ఆ కేసు చూసి మొత్తం అన్ని జిల్లాల ఎస్పీలకి రాసాం లెటరు. అయ్యా నా మీద ఉన్న కేసులు ఉంటే చెప్పండి, మీరు ఏడ ఏం పెట్టి తెచ్చారో మాకు తెలియదు. పాపం అన్ని జిల్లాల ఎస్పీలు నాకు లెటర్లు రాస్తున్నారు. వాట్సాప్లో నా ఫోన్కి పంపించారు మెసేజ్, అయ్యా మా జిల్లాలో నీకు మీద కేసు లేదు. ఒక్క నెల్లూరు జిల్లా ఎస్పీ ఇప్పుడు వెళ్ళిపోయాడు.
ప్రభాకర్ రెడ్డి గారు సిద్ధుల నాయుడు గారికి, డొంకల నరసింహారావు గారు, అమ్మినేని వెంకటేశ్వర నాయుడు గారు, కోనంకి వెంకటేశ్వర్లు గారు, ఓబులేపల్లి పాతపాడు గ్రామ నాయకులు కాకు.